Hello everyone, welcome back to my new vlog. And friends, ఇవాళ వీడియో వచ్చేసి ఇంకా మా పాత ఓనర్ వాళ్ళ బాబుది అయితే marriage ఉంది. ఇంకా marriage కి వెళ్తున్నాం. అండ్ ఇంకా వీడియోకి అయితే ఒక లైక్ చేసి కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.
ఆ, ఇంకా అందరికీ వచ్చే వరకు మీరు సెల్ఫీ తీసుకోండి. మీ డాడీ సెల్ఫీ తీసేస్తారు, మమ్మీ స్టేటస్ పెట్టేస్తుంది. భయ్యా మీరు కూడా జాయిన్ అవ్వండి. నెక్స్ట్ రండి, మేము ఇందాకే అనౌన్స్ చేస్తాం, డీజే కూడా ఉంది.
అండ్ ఇంకా ఫైనల్గా అయితే marriage అయితే అటెండ్ అయిపోయినాం. ఇంకా అటెండ్ అయిపోయిన తర్వాత భోజనాలు కూడా చేసేసాము. సో మా పాత ఓనర్ అంటే ఇంతకుముందు మేము రీసెంట్గా అంటే టూ ఇయర్స్ బ్యాక్ అయితే ఇల్లు ఖాళీ చేసి వచ్చాం కదా, ఆ ఓనర్ వల్ల కొడుకు అబ్బాయిది అయితే marriage ఉండింది. హల్దీ ఫంక్షన్ కూడా రమ్మని చెప్పేసి అన్నారు. కానీ ఇంకా నాకు కుదరదు కదండి, lucky తో నేను చాలా వరకు వెళ్ళట్లేదు. ఎందుకంటే ఇంకా ఆమె దగ్గర ఒకరు కంపల్సరీ కావాలి కాబట్టి. ఇంకా అసలు ఇంకా వెళ్ళిన ఇంటి దగ్గర ఏ కొద్ది పని అయినా మీ అందరికి తెలుసు కదా, lucky తల్లి దగ్గర వీడియో కాల్ పెట్టేసి వెళ్తానని చెప్పేసి. ఇంకా అలాగా ఇంకా మొత్తానికైతే ఇదిగోండి దగ్గరే కాబట్టి ఇంకా పక్కనే కాబట్టి నేను మా వారైతే ఇద్దరం లంచ్ టైంలో అలా వెళ్ళి ఇలా ఎంత విత్తినంటే ఒక హాఫ్ అన్ అవర్ కూడా ఉండలేదు, ఒక ఇరవై ముప్పై నిమిషాల నేను మా వారైతే బ్యాక్ అయిపోయామన్నమాట. సో ఎందుకంటే మన సిచ్యువేషన్ మనకు తెలుసు కాబట్టి మనం ఎంత తొందరగా పబ్లిక్లో ఉండకుండా మన పని మనం చేసుకొని రావడమే, మేము ఎప్పుడు అదే ఆలోచిస్తాము. అండ్ ఇంకా రిటర్న్ గిఫ్ట్ కూడా తీసుకుని అయితే ఇంకా నేను మా వారు తినేసి అయితే రిటర్న్ అయిపోయాము. ఫ్రైడే రోజు వీడియో అన్నమాట ఇది, నిన్నటి వీడియో ఫ్రైడే. అండ్ ఇంకా ఈ వీడియోలోనే మీకు సత్యనారాయణ స్వామి వ్రతంది వీడియో కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ఎందుకంటే ఎక్కడో ప దూరం లేరు, వాకబుల్ డిస్టెన్స్ ఇటు పక్కనే కాబట్టి. ఇంకా నేనైతే ఇంకా సత్యనారాయణ పూజ కూడా వెళ్ళాను. సో మొత్తానికైతే రిటర్న్ గిఫ్ట్ చూపించాను కదా. సో అదొచ్చేసి ఒడు బియ్యము అండ్ ఇంకా బ్లౌజ్ పీసు ఇదంతా ఇక. సో మొత్తానికైతే నేను మా వారైతే ఇదిగోండి ఇంటికైతే బయలుదేరిపోయాము. బట్ ఫంక్షన్ అయితే చాలా బాగా అయింది. కొంత ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా మా వారైతే నన్ను ఇంటి దగ్గర దిగబెట్టేసి ఇంకా ఇంటి దగ్గర వర్క్ నడుస్తుంది కదండి. సో ఆయన అయితే ఇంటి దగ్గరికి వెళ్ళిండు, ధీరజ్ బాబు స్కూల్కి వెళ్ళిండు. వచ్చిన తర్వాత lucky తల్లితో ఇంకా కాసేపు మాట్లాడాలి కదా, తప్పుతుందా చెప్పండి. ఇంత కళ్ళ ముందర ఇరవై నాలుగు గంటలు కనిపిస్తున్నట్టే ముద్దాడి చంపుతాము. ఇంకా ఇంతసేపు కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ గ్యాప్ వచ్చింది కదా, ఇంకా lucky చూడండి ఎంత ప్రేమ కురిపిస్తూ ఉందో lucky తల్లి కూడా. దానికి కూడా మంచిగా హ్యాపీగా నేను ఎట్లెట్లా ఆడిపిస్తే దాన్ని కూడా అంత ఖుషి ఉన్న అంత సొల్లంతా నాకు అంటించుకుంటూ ఉంటుంది. ఆ లిప్స్టిక్ కొంచెం కొంచెం చొల్లు వాసన వస్తుంది కదా, ఇంకా అది నాకు కొంత ముద్దు పెట్టుకుంటా కథలు ఇంకా దాని lucky అలా ఉంటాయి.
మేము ఫంక్షన్కి వెళ్ళి వచ్చేసరికి lucky తల్లి పడుకొని లేచి కూర్చొని ఉందన్నమాట. దగ్గరే కాబట్టి విత్ ఇన్ హాఫ్ అన్ అవర్లో వచ్చినాం. పడుకొని లేచి కూర్చుంది. ఎవరే lucky, మమ్మీ ఎటు పోయింది అనుకున్నావా? అది కూడా ఉంటే ఇక కుక్కలు బయట ఊరి డోర్ ముంగటనే ఊరి ఉంటాడు. lucky ఆడు పండుకున్నాడు అని జరసేపు పోయేసి వచ్చినాము. లక్కమ్మా లక్కమ్మా ఇక్కడ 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 పెట్ట ఇక్కడ పెట్టావా, కొంచెం పెట్టావా?
నీకు పెడతా సరేనా? ఇక నూకేసింది, ఇక నా అవసరం అయిపోయి బో నూకేసింది, ఇక నూకేసింది. ఇంకా ధీరజ్ అయితే స్కూల్ నుంచి రాలేదు. సరేనా లెక్కమ్మా? ఎంతగానో ముద్దు పెడతావు రోజు, వీడియో తీస్తున్నంతసేపు ముద్దు పెడుతూనే ఉంటుంది. ఇవాళ ఫ్రైడే కదా, మంచిగా తలంటు స్నానం చేయించిన, మంచిగా సిల్కీ సిల్కీ హెయిర్ ఉంటుంది lucky అందైతే, సిల్కీ సిల్కీ హెయిర్ కదా lucky, సిల్కీ హెయిర్ ఉంటుంది lucky హెయిర్ ఫిదా ఫిదా మంచి గ్రో హెయిర్ గ్రోత్ అవుతుంది. కానీ అంత చిక్కు చిక్కు అవుతుంది బ్యాక్ సైడ్. ఇప్పుడు ఇదంతా చిక్కు చిక్కు అయిపోయింది వెనకాల, ఫ్రంట్ సైడ్ బాగుంటుంది. వెనకాల చూస్తే చూడు, ఇదిగోండి ఇదిగోండి వెనకాలంతా బొచ్చులు వేసింది.
అండ్ ఇంకా ఇది వచ్చేసి ఇంకా ఇవాల్టి వీడియో అనమాట, అంటే సాటర్డే వీడియో. ఇంకా వాళ్ళ రిసెప్షన్ సండే రిసెప్షన్ ఉంది, బట్ సత్ సాటర్డే రోజు అయితే సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నారు. ఇంకా నేను కూడా వ్రతానికి అయితే వెళ్ళాను. సో మొత్తానికి చాలా రోజుల తర్వాత పాతింటికి వెళ్ళడం నాకు కూడా హ్యాపీగా అనిపించింది. బట్ ఎంత ఎంత పోయినా కానీ మనకు కొంచెం కొత్త కొత్తగా అయితే అనిపిస్తుంది కదా. బట్ పూజ అయితే చాలా బాగా అయింది. బట్ నేను వెళ్ళేటప్పుడే పూజ స్టార్ట్ అయింది అనమాట. నేను వన్ ఓ క్లాక్ వెళ్ళాను, ఇంకా అప్పటికే పూజ అంతా కంప్లీట్ అయిపోయిందేమో అని నేను అనుకున్నాను. ఇంకా ప్రసాదం తీసుకొని రావచ్చు కదా అని చెప్పేసి నేను ఒక కొబ్బరికాయ తీసుకొని అయితే వెళ్ళాను. బట్ నేను వెళ్ళే అప్పుడే కథ స్టార్ట్ అయింది, కథ కూడా కాదు ఇంకా పూజనే స్టార్ట్ అయింది. బట్ ఐదు కథలు అయితే వినేసాను. బట్ చాలా హ్యాపీ. సత్యనారాయణ స్వామి ప్రసాదం తిన్నా కానీ ఇంకా కథలు విన్నా కానీ చాలా మంచిది అంటారు కదా. సో అలాగా మొత్తానికి ఏదైనా కానీ మనకు రాసి పెట్టి ఉండాలి కదండి. సో అదన్నమాట. బట్ మొత్తానికైతే సత్యనారాయణ పూజ అంతా కంప్లీట్ చేసుకొని ఇంకా నేను కూడా మంచిగా భోజనాలు కూడా అక్కడే భోజనాలు కూడా అరేంజ్ చేశారు. సో మొత్తానికైతే ఇదిగోండి నేను కూడా దండం పెట్టుకుంటూ ఉన్నాను. బట్ మీరందరు బాగుండాలి అండ్ ఇంకా సత్యనారాయణ స్వామి ఆశీస్సులు మీపై మాపై ఎల్లవెల్లలా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇంకా మీరు అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో మొత్తానికైతే ప్రసాదం కూడా తీసుకున్నాను. ప్రసాదం తీసుకోపోకుండా వెళ్ళకూడదు కదా, ఇంకా అందుకనే ప్రసాదం తీసుకొని ఇంకా దాని తర్వాత ఇంకా భోజనాలు అన్నీ తినేసి వచ్చాము. బట్ చాలా బాగా అయింది పూజ అయితే, చాలా బాగా చాలా మంచిగా అనిపించింది నాకైతే. సో ఇది ఎక్కడ వచ్చేసి ఇంకా నేను కూడా ప్రసాదం తీసుకొని మొత్తానికైతే భోజనాలు చేసి ఇంటికి వచ్చేసాను. ఇంకా
సత్యనారాయణ పూజ అయిపోయింది, ప్రసాదం తీసుకొని ఇంకా భోజనాలు కూడా అక్కడే చేసుకొని lucky తల్లి దగ్గర అయితే మా వారు ఉన్నారు కాబట్టి కొంచెం నేనైతే కాసేపు పీస్ఫుల్గా ఉండగలిగాను. కొంచెం తొందరనే వెళ్తే అయిపోయింది. నేను ఆల్రెడీ వన్ ఓ క్లాక్ వెళ్ళినా, పూజ కంప్లీట్ అయిపోయింది. కానీ నేను వెళ్ళే టైంకి స్టార్ట్ అయింది. బట్ చాలా బాగా అనిపించింది, చాలా హ్యాపీగా అనిపించింది. ఏదైనా కానీ వర్ అదేంటి సత్యనారాయణ వ్రతంలో కూర్చోవడం, కథలు వినడం నిజంగా అది అదృష్టం ఉండాలి. ప్రసాదం కూడా అదృష్టం ఉన్న వారికే దక్కుతుంది. బట్ సత్యనారాయణ స్వామి ఆశీస్సులు మీపై ఉండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇది మొత్తానికి lucky అయితే పడుకొని ఉంది. బట్ నేనైతే ఇది నడుచుకుంటూ వచ్చినా కదా, కొంచెం దమ్ము వచ్చింది ఇంకా. సో ఇదన్నమాట మొత్తానికైతే చాలా బాగా అయింది పూజ అయితే. నేను కూడా lucky తల్లి కోసం ప్రసాదం తీసుకొని వచ్చిన, సత్యనారాయణ స్వామి ప్రసాదం అండ్ ఇంకా పసుపు బొట్టు ఇవన్నీ కూడా తీసుకొని అయితే వచ్చిన అన్నమాట ఫైనల్గా. సో ఇది
ఎక్కడికి వెళ్ళాలనుకున్నావు
మమ్మీ ఎక్కడికి పోయింది అనుకున్నావా? ఇంకా మా వారైతే lucky తల్లిని తినిపించేసి పడుకున్న పెట్టిపోయారు. ఇంటి పక్కనే కాబట్టి ఇంకా పాత ఓనర్స్ మా ఓనర్స్ మరీ మరీ పిలిచినప్పుడు వెళ్ళాలి. అందులోనూ సత్యనారాయణ స్వామి వ్రతం అంటే ఎంతో పుణ్యం చేసుకొని ఉండాలి కాబట్టి ఇంకా కాసేపు అయితే వెళ్ళేసి వచ్చిన. lucky తల్లి మంచిగా ఉంది కదా లక్కమ్మ. ఇది చూడు, ఏం చేసినావు నువ్వు? నువ్వేమేం చేసినావు ఏమేం చేసినావు చెప్పు కదా. ఏమో కానీ ఈ మధ్య మనం ఏదైనా వీడియో తీస్తూ ఉంటే మాత్రం మంచిగా ఫేస్ అయితే మంచిగా స్మైలీ ఫేస్ ఇస్తూ ఉంటుంది. వీడియోని అలా చూస్తూ ఉంటుంది, కెమెరాని వీడియో అంటే ఫోన్లో కనిపిస్తూ ఉంటుంది కదా, దాన్ని మంచిగా అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది కదా లక్కమ్మ. నీకేమన్నా అర్థమవుతుందా? నీకేమన్నా అర్థమవుతుందా? ఇటు చూడు, మా దగ్గర క్లైమేట్ చాలా కూల్ కూల్గా ఉంది. లైట్గా చినుకులు చినుకులు వర్షం పడతా ఉంది. నిన్న ఫుల్గా పడింది. సో అలాగా మొత్తానికి లక్కమ్మ. సో ఇది ఇవాల్టి వీడియో. ఎంతగానో కిష్ పెడతారు బంగారం. సో చూసారు కదండి. సో మొత్తానికైతే ఇది మా ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి బ్లెస్ చేయండి lucky తల్లిని అందరూ. Thank you, thank you very much for watching and supporting.